అందాల్సిన సహా అందాల్సిన సహాయం సమయానికి కరెక్ట్గా ఇస్తూ తోడుగా నిలబడుతుంది అని భరోసా మొట్టమొదటిసారిగా ఈ యాభై ఐదు నెలల కాలంలో కలిగించాం. ఇలా ఇలా అడుగులు ముందుకు వేస్తూ ఈ రెండు విపత్తుల వల్ల, అంటే గత ఏడాది ఖరీఫ్లో వర్షాభావం వల్ల, రబీ సీజన్ ప్రారంభంలో వచ్చిన మిచాంగ్ తుఫాన్ నష్టం వల్ల, ఈ రెండు విపత్తుల వల్ల నష్టపోయిన పదకొండు లక్షల అరవై ఒక్క వేల మంది రైతులకు, రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీగా మంచి చేస్తూ ఈరోజు పన్నెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు, అంటే దాదాపుగా పదమూడు వందల కోట్ల రూపాయలు ఈరోజు విడుదల చేస్తూ అడుగులు ముందుకు వేస్తే ఒక మంచి కార్యక్రమం దేవుడి దయ వల్ల ఈరోజు జరుగుతూ ఉంది. ఒకసారి గమనించినట్లయితే ప్రతి అడుగులోనూ కూడా కరెక్ట్గా రైతన్నకు ఎప్పుడు సహాయం అందాలి, రైతన్నకు ఎప్పుడు తోడుగా ఉండాలి అని కరెక్ట్గా ఆ సహాయం అంద అందే కార్యక్రమం మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉంది. ఇన్సూరెన్స్ పరంగా కూడా చూసుకుంటే మొట్టమొదటిసారిగా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది రైతులకు ఇన్సూరెన్స్ సొమ్ము ఇచ్చింది ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే. అది కూడా రైతుల దగ్గర నుంచి ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టించుకోకుండా, కట్టాల్సిన అవసరం రైతులకు రాకుండా లేకుండా ప్రభుత్వమే ఆ కార్యక్రమం కూడా చేసి రైతులకు తోడుగా నిలబడుతూ, ఇదే కంపారిజన్ గత ఐదు సంవత్సరాలతో మన ప్రభుత్వానికన్నా ముందు ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వ పాలనతో కంపేర్ చేస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో ఇన్సూరెన్స్ వచ్చింది ఎంతమందికి అనంటే ముప్పై లక్షల ఎనభై ఐదు వేల మందికి మాత్రమే. అది కూడా మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్ల రూపాయలు మాత్రమే. అది కూడా ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు, గత చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలు ఆ పాలనలో ప్రతి సంవత్సరం కరువే, ప్రతి సంవత్సరం కరువే వస్తా ఉన్నా కూడా కేవలం ముప్పై లక్షల మంది రైతులకు మాత్రమే కేవలం మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చిన పరిస్థితుల నుంచి ఈరోజు దేవుడి దయతో మంచి వర్షాలు ప్రతి సంవత్సరం పడతా ఉన్నాయి. ఒక్క ఈ సంవత్సరమే కాస్తో కొద్దో గొప్ప ఈ సంవత్సరం మాత్రమే కొద్దో గొప్ప వర్షాభావ పరిస్థితులు నెలకొ నెల నెలకొన్నాయి. కానీ.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go.